హాయ్ అండి, welcome back to my channel Lakshmi one and only. ఈరోజు వీడియో ఏంటంటే గరం మసాలా చేసి చూపిస్తానండి. ఇలా ఈ గరం మసాలా ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. వెజ్ వంటకాలు కానీ నాన్ వెజ్ వంటకాల్లో కానీ ఈ గరం మసాలాతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మీకు కొలతలతో సహా చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఇది మనకు 6 నెలల వరకు నిలవ ఉంటుందండి. ఇప్పుడు మనం దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఇందులో ఒక కప్పు ధనియాలు వేసుకున్నానండి. ఈ ధనియాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి లవంగింజలు పావు కప్పు తీసుకుంటున్నాను. అలాగే దాల్చిన చెక్క వచ్చేసి పావు కప్పు తీసుకుంటున్నానండి. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనము ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇవి మాడిపోకుండా ఉంటే మసాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి యాలకులు పావు కప్పు వేసుకున్నాను. అనాస పువ్వు వచ్చేసి పావు కప్పు వేసుకున్నాను. ఇవి పెద్ద ఇలాల్చి అంటారు కదా, ఇవి కూడా పావు కప్పు వేసుకున్నానండి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకు వేగుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా ఫ్లేవర్ వచ్చిందంటే అవి వేగిపోయినట్టే. ఇది వచ్చేసి జాపత్రి అండి. ఇది కూడా పావు కప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకు వచ్చేసి 8 ఆకులు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను, వేయించుకోవటానికి ఈజీగా ఉంటుందని. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయిపోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిపోతే వీటిని కూడా తీసి ప్లేట్లో వేసుకుందాము. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఇలా ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి మళ్ళీ పావు కప్పు మిరియాలు తీసుకుంటున్నానండి. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ మనం దోరగా వేయించుకోవాలి. ఎక్కడా కూడా ఈ మసాలాలు అనేది మాడిపోకుండా ఉండాలండి. ఇది వచ్చేసి జాజికాయ అంటారు. ఈ జాజికాయ ఒకటి తీసుకొని దీన్ని ఇలా చిన్న రోట్లో దంచేసుకొని మిరియాల్లో వేసుకుంటున్నాను. ఇది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది గరం మసాలాకి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండీలో ఒక పావు కప్పు జీలకర్ర తీసుకుంటున్నాను. ఈ జీలకర్ర కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఈ గరం మసాలా ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల వెజ్ వంటకాలు కానీ నాన్ వెజ్ వంటకాలు కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఇది కూడా వేగిపోయింది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, వేడిగా ఉంటే వేసుకోవద్దు. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి కదా, చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకోవటానికి గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. 6 నెలల వరకు పాడవకుండా నిలువ ఉంటుంది. వెజ్ వంటకాలు కానీ నాన్ వెజ్ వంటకాల్లో కానీ ఈ గరం మసాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే మంచి ఫ్లేవర్ వస్తాయి కర్రీస్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇవి కొలతలతో చేశాను కదా, మీరు స్కిప్ చేశారంటే మళ్ళీ మీకు అర్థం అవ్వదు. ఇలా ఒక గాజు సీసా కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు చక్కగా పాడవకుండా నిలవ ఉంటుంది. Thank you for watching.